Hi hello friends, welcome back to Indian daily kitchen. ఈరోజు మన ఛానల్లో ఎగ్ బిర్యానీ ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. అంతకంటే ముందు నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను వీడియోలో చూపించే విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, నెక్స్ట్ లెవెల్ అంతే. సో ఇంకెందుకు లేటు, ఎగ్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. కదా అంతకంటే ముందు నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అండ్ అలాగే అన్ని వీడియోస్కి లైక్ చేయండి, షేర్ చేయండి. నేను పెట్టే వీడియోస్ మీ వరకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ముందుగా ఒక ఆరు ఎగ్స్ తీసుకొని ఒక ట్వంటీ మినిట్స్ దాకా బాయిల్ చేసుకోండి. మీరు కావాలంటే ఎక్కువ ఎగ్స్ కూడా తీసుకోవచ్చు. సో అవి ఉడికేంతలోపు మనం ఒక టూ కట్ చేసుకున్న టూ ఆనియన్స్ ఆయిల్లో ఫ్రై చేయాలన్నమాట. బ్రౌన్ కలర్ వచ్చేలాగా, లైట్ బ్రౌన్ వచ్చేలాగా ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. సో ఈలోపు ఎగ్స్ కూడా ఉడికిపోతాయి. సో ఉడికిన ఎగ్స్ తీసేసుకొని కొంచెం ఒక one spoon one and half spoon దాకా కొంచెం కారము, కొంచెం పసుపు వేసుకొని కారం మొత్తం ఎగ్స్కు అంటేలాగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకున్న తర్వాత మనం ఇందాక ఆనియన్స్ ఫ్రై చేసిన ఆయిల్లోనే ఎగ్స్ అందులో వేసేసి కొంచెం కలర్ చేంజ్ అయ్యేదాకా మనం అందులో ఎగ్స్ ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఇలా ఒక త్రీ మినిట్స్ అలా వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లో తీసు తీసుకున్న తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులో కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకోండి. అలాగే ఒక త్రీ మిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి పొడుగ్గా. సో ఒక వన్ స్పూన్ కారము అండ్ వన్ స్పూన్ దాకా గరం మసాలా యాడ్ చేసుకోవాలి ఇందులోనే. సో మీ దగ్గర ఉంటే చికెన్ మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ నేను మాత్రం స్కిప్ చేశాను, నా దగ్గర లేదు కాబట్టి. సో అండ్ అలాగే వన్ స్పూన్ ఆఫ్ ధనియాల, పచ్చి ధనియాల పొడి ఉంటుంది కదా అది, అండ్ వన్ స్పూన్ కారం, అండ్ మన మన బగారా ఆకు అండ్ రెండు మూడు దాల్చి దాల్చిన చెక్క, రెండు యాలకులు, మన బగారా ఫ్లేవర్స్ ఇచ్చేవన్నీ ఇందులో వేసుకోవాలి. బండ పువ్వు కూడా కొంచెం వేసుకోవాలి. సో ఒక వన్ స్పూన్ సాల్ట్, సాల్ట్ మాత్రం చూసి వేసుకోండి. సో వన్ స్పూన్ సాల్ట్ వేసుకున్న తర్వాత ఒక వన్ కప్పు పెరుగు వేసుకోండి. మీకు కావాలంటే ఎక్కువ గ్రేవీ కావాలంటే ఎక్కువ కూడా తీసుకోవచ్చు. సో నేను మాత్రం వన్ కప్పు వేసుకున్నాను అనమాట. సో మసాలాలు మొత్తం కలిపేలాగా మంచిగా కలుపుకున్న తర్వాత ఒక ఇందులోనే కొంచెం లెమన్ డ్రాప్స్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసుకున్న ఎగ్స్ ఉంటాయి కదా, అందులో వేసి ఒక ట్వంటీ మినిట్స్ దాకా పక్కన పెట్టాలి. నేను three glasses of rice first కడిగి పెట్టుకున్నాను. సో ఇందులో వాటర్ వేసేసుకొని సిక్స్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసేసుకున్న తర్వాత బగారా ఫ్లేవర్స్ అన్నీ వేసుకోవాలి. సో ఒక వన్ సైడ్ అన్నం అవుతుంటే ఇంకో వన్ సైడ్ ఇంకొక మనం బిర్యానీకి ఏదైతే చేసుకుంటామో అది బౌల్ పెట్టుకొని నేను ఒక టూ టమాటో తీసేసుకొని వీటిని గ్రైండర్ పట్టాను అనమాట. కొంచెం ఆయిల్ వేసుకొని గ్రైండర్ పెట్టుకుని టమాటో ప్యూరీ యాడ్ చేసుకోవాలి. ఇందులోనే అయితే యాడ్ చేశాను. చేసుకున్న తర్వాత మనం కలిపి పెట్టుకున్న మసాలా అది ఉంటుంది కదా ఎగ్, అది ఇందులో వేసుకోవాలి. సో వేసుకున్నాక మంచిగా ఒకసారి కలుపుకొని, సో మనకు రైస్ అనేది సెవెంటీ పర్సెంట్ వరకు కుక్ అయితే చాలు. సో ఇంకా ఎక్కువ కుక్ అయితే మాత్రం మెత్తగా అన్నం మాత్రం పొడి పొడిగా రాదు. సో ఒక సెవెంటీ పర్సెంట్ వరకు కుక్ అయిన తర్వాత ఫస్ట్ మసాలా వేసుకున్న నేను కింద ఫస్ట్ ఒక త్రీ ఎగ్స్ మసాలా గ్రేవీ వేసుకొని రైస్ వేసుకున్నాను. సో మళ్ళీ ఇంకో లేయర్ మసాలా గ్రేవీ ఎగ్స్ ఉంటాయి కదా త్రీ, అవి వేసేసుకొని మళ్ళీ ఇంకొక లేయర్ రైస్ వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత పైనుండి కొంచెం కొత్తిమీర, పుదీనా, మనం ఫ్రై చేసుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ ఉంటాయి కదా అవి వేసేసుకొని ఒక సిమ్లో ట్వంటీ మినిట్స్ దాకా దమ్ చేసేసుకుంటే అయిపోతుంది. సో ఈలోపు మనకు ఎగ్ బిర్యానీ కాంబినేషన్ రైతా చాలా బాగుంటుంది. సో సో వన్ కప్పు పెరుగు తీసుకున్నాను. తీసుకొని అందులో కొంచెం కట్ చేసేసుకున్న ఆనియన్స్ అండ్ కొంచెం కొత్తిమీర వేసుకున్నాను. మీ దగ్గర ఉంటే క్యారెట్ తురిమి కూడా వేసుకోవచ్చు, కానీ నా దగ్గర క్యారెట్ లేదు కాబట్టి నేను వేయలేదు. సో ఒక కప్కి ఒక కప్ వాటర్ వేసేసుకొని మంచిగా కలుపుకొని సరిపడంత సాల్ట్ వేసుకుంటే అంతే, రైతా రెడీ అవుతుంది. సో చూసారు కదా ఎగ్ బిర్యానీ చాలా పర్ఫెక్ట్గా కుక్ అయింది. సో చూడండి ఎంత బాగుందంటే టేస్ట్ మాత్రం సూపర్గా వచ్చింది. సో ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి కదా ఫ్రెండ్స్. ఎగ్ బిర్యానీ ఈజీగా ఎలా చేయాలో మీ ఇంట్లో కూడా ఒకసారి ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. అంతకంటే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.